రైట్. అరే నమస్తే, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీ జర్నలిస్ట్ రాఘవ, మీరు చూస్తున్నారు RTV Telugu news. అయితే ఇప్పుడు మనకు ఒక వార్త అయితే వచ్చింది. మన ఏదైతే రేవంత్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో చెప్తూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేసిండు. బీజేపీ గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే ఆయన చేసిన పరిస్థితి. అసలు బీజేపీ గురించి ఆయన ఏమేమన్నాడు అంటే విషయంలో ఒకసారి ఆల్రెడీ ఇక్కడ ఉంది. 40 స్థానాల్లో ఒక నిమిషం, అంటే ఇది 400 స్థానాల్లో బీజేపీ కనుక గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి బీజేపీ పార్టీ చెప్తుందని చెప్పేసి ఆయన సంచలన వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి ఈరోజు ప్రెస్ మీట్లో అయితే ఇదే ప్రధానంగా వార్తల్లోకి అయితే వచ్చింది. అది ఒకసారి చూద్దాం మనం. 400 స్థానాల్లో గెలిస్తే రిజర్వేషన్లు రద్దు చేయవచ్చు అనేది బీజేపీ కుట్ర. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీసీ జనాభాను లెక్కించి రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చిండ్రు. అదేవిధంగా దేశాన్ని రిజర్వేషన్ రహిత హిందూ దేశంగా మార్చాలనేదే బీజేపీ కుట్ర అని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా రిజర్వేషన్ రద్దుపై కిషన్ రెడ్డి, ఈటెల, కేసీఆర్ ఎందుకు మాట్లాడటం లేదని చెప్పేసి ఆయన అయితే ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పిన పరిస్థితి. అయితే ఇంకొక ఈ విషయంగా క్లియర్గా తెలుసుకుంటే కొన్ని విషయాలు కూడా చెప్పండి, ఇంకా చూద్దాం ఒకసారి. చూద్దాం ఇక్కడ చూద్దాం ఏమేమన్నాడో ఒకసారి మనం ఇక్కడ అయితే కనుక 400 లోక్సభ స్థానాల్లో గెలిస్తే ఎవరి అవసరం లేకుండానే రిజర్వేషన్లు రద్దు చేయవచ్చు అనేది బీజేపీ కుట్ర అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఈరోజు అంటే శనివారం రోజు సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాము కేంద్రంలో అధికారంలోకి వస్తే బీసీ జనాభాను లెక్కించి రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు సరైన జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పిస్తామన్నారు. అయితే 2025లో ఆర్ఎస్ఎస్ను స్థాపించి 100 ఏళ్ళు అవుతుందన్నారు. ఈలోగా భారత్ను రిజర్వేషన్ రహిత హిందూ దేశంగా మార్చాలని ఆర్ఎస్ఎస్ ఎప్పుడో చెప్పిందన్నారు. ఇందుకోసం బీజేపీ ప్రయత్నాలు చేస్తుందన్నారు. బలహీన వర్గాలపై మోదీ, అమిత్ షా సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నారని మండిపడ్డాడు. ఆర్ఎస్ఎస్ భావజాలం, మనువాద భావజాలం కోసం బీజేపీ 400 సీట్లు కోరుతుందని మండిపడ్డారు. రిజర్వేషన్లు రద్దు చేసి హిందూ దేశంగా మార్చాలనేదే బీజేపీ కుటిల యత్నమన్నారు. బీసీ రిజర్వేషన్లు పెరగాలంటే జనాభా లెక్క కావాలని అందుకు కాంగ్రెస్ సిద్ధమన్నారు. కానీ ఏదో రకంగా రాజకీయ లబ్ధి పొందేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తుందన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చూడాల్సింది బీసీ అదే ఏదైతే 400 సీట్లు వస్తే, పార్లమెంట్ సీట్లు 400 సీట్లు వస్తే భారతదేశాన్ని రాజ్యాంగాన్ని మార్చేసి రిజర్వేషన్లు తీసేసి భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చాలని చెప్పేసి బీజేపీ ప్రయత్నిస్తుందని చెప్పేసి రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. మరి హిందువులంతా కూడా ఈసారి ఇప్పుడు కాంగ్రెస్కి పక్షాన ఉంటారా లేదంటే బీజేపీ పక్షాన ఉంటారా అని చెప్పేసి అయితే మనం వేచి చూడాలి. అయితే రేవంత్ రెడ్డి మాటలు ఎంతవరకు సీఎం రేవంత్ రెడ్డి మాటలు తెలంగాణ ప్రజలు నమ్ముతారో మనం చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకో విషయం ఏమనంటే బీజేపీ పాలనలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందన్నారు. కాంగ్రెస్ ప్రశ్నలకు మోదీ, అమిత్ షాలు సమాధానం చెప్పడం లేదన్నారు. రిజర్వేషన్లు రద్దు చేస్తామంటే కిషన్ రెడ్డి, ఈటెల రాజేందర్ ఒక్క మాట మాట్లాడలేదని విమర్శించారు. కేసీఆర్ కూడా రిజర్వేషన్ల రద్దు అంశంపై మాట్లాడడం లేదన్నారు. జైల్లో ఉన్న బిడ్డ కోసం బీజేపీకి సహకరిస్తున్నారని ఆరోపించారు. రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి పోవాలంటే బీజేపీకి ఓట్లు వేయాలన్నారు. అంటే రిజర్వేషన్లు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి, రిజర్వేషన్లు పోవాలంటే బీజేపీకి ఓట్లు వేయాలని అన్నారు. ఇక మళ్ళొకసారి కూడా రుణమాఫీపై 2 లక్షల రైతులకు రుణమాఫీపై కూడా మళ్ళొకసారి కూడా రేవంత్ రెడ్డి ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడారు. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నానని, 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేస్తానని పునరుద్ఘాటించారు. హరీష్ రావు లాంటి వ్యక్తులు రాజీనామా చేస్తే పీడపోతుందని ఆయన అన్నట్టు తెలుస్తుంది. అయితే మరొకసారి కూడా పెద్దమ్మ తల్లి మీద ఖచ్చితంగా ఒట్టేస్తున్నా, పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను, ఖచ్చితంగా ఈసారి 15 ఆగస్టు లోపల అయితే 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి మరొకసారి కూడా ఆయన ఈ వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. అయితే బీజేపీ పైన ఈరోజు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే రిజర్వేషన్లు తీసేస్తారు, భారతదేశాన్ని హిందూ దేశంగా మారుస్తారు అనే వ్యాఖ్యలు అయితే ఆయన మెయిన్గా చేస్తున్న పరిస్థితి. 2025తో ఆర్ఎస్ఎస్ స్థాపించి వందలు అంటే 100 ఇయర్స్ అంటే వందలు అవుతున్న విషయం నీకు తెలుసు అని అంటే రేవంత్ రెడ్డి ఇంతకుముందు కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్త కాబట్టి బీజేపీ భావజాలం అని ఉంది కాబట్టి 2025 వరకు వస్తే కూడా ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 ఇయర్స్ అవుతుందని చెప్పేసి ఆయననే చెప్తున్నారు. ఈలోగా భారత్ను రిజర్వేషన్ రహిత హిందూ దేశంగా మార్చాలని ఆర్ఎస్ఎస్ ఎప్పుడో చెప్పిందన్నారు. ఇందుకోసమే బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. బలహీన వర్గాలపై మోదీ, అమిత్ షా సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నారని చెప్పేసి ఆయన అన్నారు. అంటే ముఖ్యంగా అమిత్ షా వచ్చేసి ముస్లింల రిజర్వేషన్లు తీస్తున్న ముస్లింల రిజర్వేషన్లు అయితే ఈసారి మేము అధికారంలోకి వస్తే తీసేస్తామని చెప్పేసి ఏదైతే అమిత్ షా అన్నాడో ఆ వ్యాఖ్యలపైనే ప్రధానంగా ఈ అంశం అయితే ముడిపడి ఉందని చెప్పొచ్చు. చూడాలి ఇప్పుడు అమిత్ షా వ్యాఖ్యలు చేసిన అంటే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తున్న సందర్భంగా. అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే కనుక భారత రాజ్యాంగాన్ని మార్చి అన్ని రిజర్వేషన్లు తీసేసి తన సొంత ఎజెండాను ప్రకటించి భారతదేశాన్ని మొత్తం కూడా హిందూ దేశంగా మార్చే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తుందని చెప్పేసి, అందుకే రిజర్వేషన్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రిజర్వేషన్లు పోవాలంటే బీజేపీకి ఓటేయండి అని చెప్పేసి ఆయన చెప్తున్న పరిస్థితి. అయితే ఈ వ్యాఖ్యలు ఎంతవరకు ఇప్పుడు హిందువులంతా ఒకటయ్యారనే ఉద్దేశం రేవంత్ రెడ్డికి ఉందా, లేదంటే ముస్లిం ఓటర్లను అంతా కొల్లగొట్టేందుకు కాంగ్రెస్ పార్టీకి పడాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి మున్ముందు మనకు తెలియబోతుంది. అయితే మొత్తం మీద ఈ వ్యాఖ్యలు అయితే రేవంత్ రెడ్డి ఈరోజు చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని లేపాయని చెప్పొచ్చు. మరొకసారి కూడా హరీష్ రావు రాజీనామా చేస్తే చాలా మంచిది అని చెప్పి చెప్పాడు. ఆగస్టు 15 లోపల కూడా అదైతే 2 లక్షల రుణమాఫీ రైతుకు ఉందో అది కూడా చేసి తీరుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది రేవంత్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో కూడా హైలైట్ అయిన వార్త అయితే ఇది మిత్రులారా. Thank you very much.